Hi hello నమస్తే friends, welcome back to S S kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు నేను మీకు ఎగ్స్, మైదా, షుగర్ లేకుండా ఇంట్లోనే cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. అది కూడా ఓరియో బిస్కెట్స్తో చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు టూ ప్యాకెట్స్ల ఓరియో బిస్కెట్స్ని తీసుకోండి. ఈ న్యూ ఇయర్కి క్రిస్మస్కి cake కోసం బేకరీస్ వెంట తిరగకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా బిస్కెట్స్ని తీసుకుని బిస్కెట్స్ని లోపల ఉండే క్రీమ్ని సపరేట్ చేసుకోండి. ఇలానే అన్ని బిస్కెట్స్లోని క్రీమ్ తీసేసి బిస్కెట్స్ని మిక్సర్ జార్లో వేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఇప్పుడు బిస్కెట్స్ని ఒకసారి మెత్తగా పొడిలా చేసుకోండి. ఇలా పౌడర్లా చేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ని తీసుకోండి. ఆ బౌల్లోకి ఈ పొడి మిశ్రమాన్ని వేసుకోండి. ఇప్పుడు half tablespoon baking powder వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక హాఫ్ గ్లాసు పాలు పోసుకుని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాక మనం సపరేట్ చేసిన క్రీమ్ని కూడా వేసి కలుపుకోండి. ఇక్కడ మీరు కావాలంటే వెన్ననైనా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా క్రీమ్ కూడా వేసుకుని కలుపుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ పాలు పోసి మళ్ళీ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మనం ఎందులోకైతే cake చేస్తామో ఆ బౌల్ని తీసుకొని ఆ బౌల్కి వెన్న రాయండి. ఇలా వెన్న రాయటం వల్ల cake అనేది మనకి బౌల్కి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా వెన్న రాసిన తర్వాత బిస్కెట్ మిశ్రమాన్ని అందులోకి వేసుకోండి. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేను కాజు, ఆల్మండ్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అలానే కొన్ని టూటీ ఫ్రూటీ కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర చెర్రీ ఉంటే కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం వాటర్ పోసుకుని ఇడ్లీ పాత్రలోకి ఒక స్టాండ్ పెట్టుకుని వాటర్ని మరిగించుకుని మనం రెడీ చేసుకున్న బాక్స్ని పెట్టుకుని మూత పెట్టేసి ఒక నలభై నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆవిరి మీద ఉడికించుకోండి. నాకు ఈ ప్రాసెస్ అవటానికి నలభై నిమిషాల టైం పట్టిందండి. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత మూత తీసి మన cake ఉడికిందో లేదో చూస్తే, ఇలా నైఫ్తో గుచ్చి చూస్తే నైఫ్కి తడవకుండా ఉంటే మన cake రెడీ అయినట్టే. ఇలా సైడ్ అంచుల్ని కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకోండి. ఒకవేళ మీ cake కనుక కొంచెం తడిగా అనిపిస్తే ఇంకో ఫైవ్ మినిట్స్ ఆవిరి మీద ఉడికించుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి టర్న్ చేసి పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీస్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన ఓరియో బిస్కెట్స్ cake రెడీ. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంది కాదు, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లోకి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూసారా మన cake ఎంత సాఫ్ట్గా ఫ్లంబీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Okay, thank you friends, bye.